ముందుగా మన పరమ తండ్రి అయిన దేవాది దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. అలాగే ఈ సమయంలో ఈ దిన సత్యారాధన క్రమానికి కూడి వచ్చిన దేవుని సేవకులందరినీ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నా. అందరికీ వందనాలు. చాలా సంతోషం ఈ విధంగా మిమ్మల్ని ఈ దిన క్లాసులో ఈ విధంగా చూడటం. ఈ దిన షార్ట్ మెసేజ్లో ఎందుకో గత దినకాలం నుండి నేను ఒక ప్రత్యేకమైన ప్రేరణతో ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాన్ని మనము వింటూ ఉంటాం. కానీ మరొకసారి ధ్యానం చేసి దాని గురించిన కొంత వివరణని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకసారి చదువుదాం. అందరూ మీరు మీరు బైబిల్ని తెరవండి.
ఎందుకు
మీ అందరి దగ్గర నోటు పుస్తకాలు ఉన్నాయని కూడా నేను నమ్ముతూ ఉన్నాను. వచ్చిన వాళ్ళు ముందు కూర్చోండి, గ్యాప్ లేకుండా కూర్చోండి.
అన్నా ఇక్కడ ఖాళీలు ఉన్నాయి, రండి.
అన్నా,
ముందు ఖాళీ ఉన్నాయి.
పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దిన సత్యవాక్య పరిశీలన పాఠశాల కార్యక్రమంలో భాగంగా షార్ట్ మెసేజ్లో తిమోతికి రాసిన రెండవ పత్రిక అపొస్తలుడైన పౌలు గారు మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాన్ని మనము చదువుకుందాం.
క్రీస్తు యేసునందుంచవలసిన
దైవజనుడు సన్నద్ధుడై
రెండవ పత్రిక,
మూడవ
నా నా మాటలు వినపడుతున్నాయా? రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనములు.
దైవజనుడు
సేవకులం కదా, కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. చదవండి.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి యుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును, కందుడించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును
సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అందు చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ప్రయోజనకరమై ఉన్నది. ఇది మనకు చాలా సుపరిచితం. అనేక మార్లు ఈ లేఖన భాగాన్ని ఆయా సెమినార్స్లో పాస్టర్లుగా తర్ఫీదు పొందేటప్పుడు తిమోతికి పౌలు గారు రాసినట్లుగా చెప్పినట్లుగా సేవకుల విషయంలో, దైవ సేవకుల విషయంలో తిమోతి తీతుతో మాట్లాడిన మాటలు మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అయితే ఈ సమయంలో నేను మీతో చెప్పాలనుకుంటున్న విషయం, సేవకులు లేక దైవజనులు దైవికమైన జీవితంలో కొనసాగించబడుతూ ఒక సంఘాన్ని లేక ఒక కుటుంబాన్ని కలిగి ఉన్న పరిస్థితిలో మనమందరం ఉన్నాం. సంఘము లేక కుటుంబము కలిగి ఉన్న పరిస్థితులలోనే మనం ఉన్నాం.
Fan fan
ఈ లేఖనాన్ని చదువుతున్నప్పుడు నాకు హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక లేఖన భాగం కనిపించింది.
not
పౌలు గారు హెబ్రీ సంఘముతో మాట్లాడుతూ లేక హెబ్రీలతో మాట్లాడుతూ, మీరు పాలు తాగవలసిన వారే కానీ బలమైన ఆహారము మీరు తినటం లేదని. నేను ఈ రెండు లేఖన భాగాల్ని ఆలోచన చేశాను. మనం ఏ కోవలో ఉన్నాం, మనల్ని అందరినీ మనం పరిశీలన చేసుకోవాలి. రానున్న దినాల్లో దేవుని పరిచర్య ఇంతకుముందు జరిగినంత ఈజీగా అయితే ఉండదు. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు. ఒకప్పుడు ఉన్నట్లుగా ఇక ముందు ఉండదు. లేఖనం చెప్పినట్లుగా ఉంటే చల్లగానైనా లేక వెచ్చగానైనా ఉండాలి. నులివెచ్చనిగా ఉంటే కుదరదు. ఇవన్నీ మనము సంఘానికి చెప్తాం, సంఘ సభ్యులకి చెప్తాం. ఈ లేఖన భాగాల్ని మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. మనకు మనంగా మనం ఏ కోవలో ఉన్నాం? పాలు తాగే వారిగా ఉన్నామా, బలమైన ఆహారము తినేవారిగా ఉన్నామా? అంటే మీరేమంటారంటే, అదేందన్నా సేవకులం కదా, ఏనా సేవకులం కదా. సేవకులం అయ్యుండి కూడా పాలు తాగటం ఏంటి? మాకు ఆల్రెడీగా మా హోదాకు తగ్గట్టుగా, మా పరిస్థితికి తగ్గట్టుగా, లేక దేవుడు మమ్మల్ని పిలిచినట్టుగా, దేవుడే మమ్మల్ని పిలిచాడు, ఆ పిలిచిన పిలుపుకు తగినట్టుగా మేము మా హోదాను కలిగి ఉన్నాము, సంఘాన్ని కలిగి ఉన్నాము, మేము నికాసైన దైవ సేవకులము అని చెప్పుకుంటారు. నేను దైవ సేవకుడు కాదు అంటే ఎవరు కూడా ఒప్పుకోరు. అదే విచిత్రమో ఏమో కానీ బైబిల్ పట్టుకొని నడిచేవారు, బైబిల్ తీసి చెప్పే వాళ్ళందరూ కూడా సేవకులని ఫీలింగ్లో ఉన్నారు. మీరేం బాధపడవద్దు, ఒకసారి ఆలోచన చేద్దాం. మీ అందరి దగ్గర నోట్స్లు ఉన్నాయా? నోట్బుక్లు ఉన్నాయా? ఉన్నాయండి? ఉన్నాయా లేవా? ఉన్నాయి. రైట్, చాలా సంతోషం, మంచిదండి. నోట్బుక్లు ఉంటే మంచిది. నేను వాస్తవంగా తెల్ల పేపర్లే ఇది తేవాలనుకున్నాను, ఎందుకు మళ్ళీ నన్ను నాకే కొంచెము ఇబ్బంది అనిపించింది. మళ్ళీ మిమ్మల్ని అలాగా చూడటం నాకు అలా అనిపించింది. దేవుని చిత్తమైతే అలాగా ప్రతి నాకు ఇచ్చే షార్ట్ మెసేజ్లో ఒక ప్రత్యేకమైన దైవికమైన పరిస్థితిని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఇప్పుడు మీకు మోడల్గా ఏమని చెప్పాలనుకుంటున్నానే అంటే, సేవకుడు గ్రంథాన్ని గూర్చిన సంపూర్ణమైన సమాచారాన్ని తెలుసుకొని ఉండాలి. అవునంటారా కాదంటారా? దాంతో ఏం పనింది? యూట్యూబ్లో ఒక మెసేజ్ తీసుకుపోయి సంఘంలో చేస్తే సరిపోయింది కదా అనుకుంటున్నారేమో. ఈరోజు చాలామంది అలానే ఉన్నారు కదా. గ్రంథాన్ని గూర్చిన సంపూర్ణ సమాచారం కానీ, గ్రంథాన్ని గూర్చిన ప్రా అందులో రాయబడిన మాటల యొక్క ప్రాముఖ్యతను కానీ ఈరోజు చాలామంది సేవకులు కలిగి లేరు అనటానికి మనం అందరినీ చూస్తూ ఉంటాం. నేను చెప్పటం కాదు, మనం చాలామందిని చూస్తూ ఉంటాం. నిజంగా గ్రంథాన్ని సంపూర్ణముగా ధ్యానించే సేవకులు ఈరోజు కావాలి. నా మాటలు అర్థమవుతున్నాయి అనుకుంటాను. మీరు ఏమనుకోనంటే, మీరు రాసుకున్న మీ మీ దగ్గర ఉన్న పుస్తకాల్లో నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఆ ప్రశ్నను రాసుకోండి. నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఆ ప్రశ్నను రాయండి. మీరు ఏమనుకోనంటే, బైబిల్ మీ దగ్గర ఉన్నాయి కదా, ఆ దాంట్లో పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
అరవై ఆరు.
వెరీ గుడ్, తొందరగా చెప్పాడు.
రైట్, అరవై ఆరు. మీ దగ్గర పేపర్ ఉంది కదా, పేపర్లు ఉన్నాయి కదా, ఆ పేపర్ మీద అరవై ఆరు పుస్తకాలు క్రమంగా రాయండి.
ఉన్నాయి.
అర్థమవుతుందా నా భాష, నా మాటలు? ఆ అరవై ఆరు పుస్తకాల్ని క్రమంగా మీ దగ్గర ఉన్న ఆ పేపర్ మీద రాయండి, ఆ పుస్తకాలు రాయండి.
చూడకుండా
అంటే ఏందన్నా చూసి రాస్తావా? చూసి రాసేటోళ్ళు అదే అన్నాడు పౌలు గారు, మీరు బలమైన ఆహారము పాలు తాగేది వారే వారు, పాలు తాగేటోళ్ళు అయితే మీరు ఆ పని చేయండి.
లేదు,
మేము సేవకులము అనుకుంటే చూడకుండా రాయండి అరవై ఆరు పుస్తకాలు.
చూడకుండా చెప్తాం సార్.
చెప్తే రాకేది పెద్ద పని.
రైట్, చెప్పినా పర్వాలేదు. నేను మిమ్మల్ని ఇంకొక రకంగా ఆలోచన చేయటం లేదు.
కాండం, నిర్గమకాండం, లేవీయకాండం,
బలమైన పాల
మనం బలమైన స్థితిలో ఉన్నామా, పాలు తాగే పరిస్థితులలో ఉన్నామా పరిశీలన చేసుకోవాలి.
క్వశ్చన్ చేసుకొని రాసుకో.
మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ఎవరో మనల్ని క్వశ్చన్ చేసి వాళ్ళ ముందు మనం తల ఉంచుకోవాల్సిన అవసరత ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు చాలామందికి అయ్యా ఆ అరవై ఆరు పుస్తకాలని గూర్చిన లేక ఆ క్రమం కానీ లేక వాటి విషయాలు కానీ తెలియదు. అయినా సేవకుడే. నేను ఒక ఆయన్ని అడిగాను, బైబిల్లో మొదటి ఐదు పుస్తకాల పేర్లు చెప్పండి అని.
ఆది కాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం.
మొదటి ఐదు పుస్తకాల పేర్లు చెప్పండి నేను ఒక ఆయన అడిగితే, ఐదేంది ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి అన్నాడు ఆయన. నేను అడిగిన అది ఐదు పుస్తకాలు అని చెప్పాను. ఆయన చెప్పటం చెప్పటమే మత్తయి సువార్త, అపోస్తుల కార్యములు, ప్రకటన గ్రంథము, లూకా సువార్త, మార్కు సువార్త అని చెప్పాడు. నేను ఏ విధంగా అర్థం చేసుకోవాలో చెప్పండి.
పాలు తాగుతున్నాడు, పాలు
ఆయనకేం తెలియదని చెప్పుకోవాలి.
మిశ్రమ ప్రభుత్వం, మిశ్రమం.
తాగుతున్నాడు.
సేవకుడు చక్కగా బోధ బోధ చేస్తాడు. ఈరోజు సేవకుల యొక్క పరిస్థితి ఈ విధంగా దాదాపుగా నైంటీ పర్సెంట్ అలాగనే ఉంది. నేను వందనం అన్నగారిని చూసి మాట్లాడుతున్నాను. అన్నగారికి చాలా అనుభవపూర్వకంగా పెద్దలు ఆయన. మా సాల గురు గారి గురించి అయితే చెప్పలేను, ఆయన ఇంకా పెద్ద అనుభవం. అలాంటి వారే ఎక్కువ తారసపడుతుంటారు ఇప్పుడు. కానీ ఈ సత్యవాక్య పరిశీలన పాఠశాలలో నా బాధ ఏంటంటే అంటే మనకు అన్నీ తెలుసున్నారు. ప్రత్యేకంగా గ్రంథాన్ని గూర్చిన గ్రంథాన్ని గూర్చిన ప్రాథమిక విషయాలైనా తెలిసి ఉండాలి. అర్థమవుతుంది అనుకుంటా. ప్రాథమిక విషయాలు ఎలాగా గ్రంథాన్ని గూర్చిన ప్రాథమిక విషయాలు తెలియకపోతే ఇక మీదనటనైనా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అర్థమవుతుందండి? ఒకవేళ మీరు ఆ పుస్తకాలే రాసి మీరే మీరే మార్కులు వేసుకోండి ఒకసారి చూసి, అందరం తప్పిపోతాం కదా. తప్పుతామా? అందరం వస్తామా? ఏనా అందరం కరెక్ట్గా రాస్తామన్నారా? రాస్తాం అందరం. రవి,
రాయలేదు.
అవి ఎక్కడో ఒకసారి వెనుకో ముందో జరుగుతాయి, జరగకుండా ఉండవు.
ఎస్,
ఉంటాయా ఉండవా?
డన్.
అయితే సరి చేసుకుందాం.
ఓకే.
అంత మాత్రమే కాదు, గ్రంథానికి వచ్చిన అవుట్లైన్స్ అంటా నేను. అవుట్లైన్స్ మీకు ఒక విషయాన్ని నేను చెప్పడానికి ఇష్టపడతాను. మనకు తెలుగు భాష ఉంది కదా, తెలుగు భాషలో అక్షరాలు ఎన్ని?
యాభై ఆరు.
రైట్, యాభై ఆరు. అచ్చులు ఎన్ని, హల్లులు ఎన్ని, ఉభయ అక్షరాలు ఎన్ని?
మర్చిపోయా.
రైట్. తెలుగు భాషలో అక్షరాలు యాభై ఆరు నిజమే.
ఎస్.
అందులో అచ్చులు ఎన్ని, హల్లులు ఎన్ని, ఉభయ అక్షరాలు ఎన్ని అనేది కూడా తెలియాలి, అంతే కదా. మినిమము అవుట్లైన్స్ అవి తెలుగు భాష పదాల్లో అవుట్లైన్స్ అవి, అంతేనా? ఇంగ్లీష్లో అక్షరాలు ఎన్ని,
ఇరవై
ట్వంటీ సిక్స్.
అచ్చులేని?
అసలు ఐదు
రైట్.
ఐదు
కొంచెం ఇంగ్లీష్ భాషలో పర్వాలేదు.
అందులో ఉండవు.
ఉన్నాయి ఉన్నాయన్న ఏఈ ఐఓయులు అచ్చులని, మిగతావి ఇరవై ఒకటి హల్లులుగా రాస్తారు, అవి కామన్ అక్షరాలు. రైట్. లెక్కల్లో అక్షరాలు ఎన్ని, అంకెలు ఎన్ని? నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాను ఆలోచన.
పది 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 పది.
అయ్యా ఎన్నయ్యా? ఎవరు ట్వంటీ అన్నారు? లెక్కల అక్షరాలు ఎన్ని? అదే అదే మినిమం అవుట్లైన్స్ అనమాట ఆలోచనలో ఉండాలి. అలాగనే తెలుగులో యాభై ఆరు అక్షరాల్లో అచ్చులు పదహారు,
ఎస్.
ముప్పై ఎనిమిది హల్లులు, రెండు ఉభయ అక్షరాలు.
ఆ రెండు ఏంటన్నా?
ఇది అన్న
ఆ రెండు ఏంటి?
ఉభయ అక్షరాలు సున్నా విసర్గ.
ఏ- ఏంటది?
ఈ మధ్య ఇంగ్లీష్ మీడియంలో అర సున్నాను కూడా క్యాలిక్యులేషన్ చేశారు. ఇది ఒకటి ఆలోచన చేయండి.
ఎస్.
ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో అర సున్నా కూడా క్యాలిక్యులేషన్ చేశారు ఈ మధ్య. మనం నేర్చుకున్నప్పుడు మాత్రం యాభై ఆరే, పదహారు, ముప్పై ఎనిమిది, రెండు. ఎందుకు ఈ విషయాలు మనము ఆలోచన చేయాల్సి వచ్చింది అంటే, మినిమము బైబిల్ వచ్చిన అవుట్లైన్స్ అనేటి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి ట్రైనింగ్లో కూడా మనకు ముందుగా ఇచ్చే సబ్జెక్ట్ కానీ నేర్పించేది ఏంటంటే పుస్తకాలు ఎన్ని, ఎంతమంది రాశారు, ఏమండి ఎన్ని పుస్తకాలు, ఎంతమంది రాశారు, ఎన్ని విభాగాలు ఉన్నాయి, వాటి యొక్క స్వరూపం ఎలాగా ఉంది, పాత నిబంధనలో రాయబడిన పుస్తకాల సంఖ్య ఎంత, కొత్త నిబంధనలో రాయబడిన పుస్తకాల సంఖ్య ఎంత, వాటిని ఏ విధంగా విభజించారు, ఇవి కనీస అవగాహన మనకు రావాలి. దేవుని చిత్తమైతే వచ్చే నెలలో ఒక పేపర్ని నేను తయారు చేయడానికి ఇష్టపడుతున్నాను. దాని ప్రకారము ఆ షార్ట్ టైంలోనే ఆ యొక్క కార్యక్రమాన్ని జరిగించడానికి నేను ఇష్టపడుతున్నాను. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే మనకు కనీస అవగాహన లేకుండా కనీసము దై బైబిల్ గురించి అవుట్లైన్స్ తెలియకపోతే కొంచెం బాగుంటుంది. తెలుసుకుంటే బాగుంటుంది, తెలుసుకుంటే బాగుంటుంది. అంతేకాదు, ఎందుకు ఈ విషయాలు చెప్పాల్సిందే, పౌలు గారు చెప్తున్నాడు దైవజనుడు ఎలా ఉండాలంట, దైవజనుడు ఎలా ఉండాలి?
సన్మతుడై
సన్నద్ధుడై ఉండాలి. సన్నద్ధుడై ఉండాలి అంటే ప్రతిదీ తెలుసుకునే ఉండాలి. ఎలాగా ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో, ఏ విధంగా నడుచుకోవాలో ఏ విధంగా నడచకూడదో, క్రమం ఏంటో అక్రమం ఏంటో, మర్యాద ఏంటో మర్యాద లేనిది ఏంటో, ఏంటి ప్రతిదీ కూడా దైవజనుడి యొక్క అవగాహనలో ఉండాలి. దేవునికి అనుకూలమైనవే చేయాలి, అనుకూలం కానిది ఏది కూడా దైవజనుడు చేయటానికి వీలు ఉండకూడదు, చేయకూడదు.
వీలు
అది పౌలు గారు అలాగా తిమోతిని స్టడీ చేశారు. ఈరోజు మనమందరం కూడా చిన్న చిన్న తిమోతులమే. మనం అయితే ఆ స్కోవలో ఉండాలి అనేదే నా యొక్క ఆలోచన. కనుక సేవకులుగా కనీస అవుట్లైన్స్ని మీరు నేర్చుకోవటానికి ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు. ఏండి కనుక నా మాటలు మీరు ఆలకించాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని యొక్క గ్రంథాన్ని లేక లేఖనాన్ని బట్టి మనము అనేకుల ఎదుట దేవుని రాజ్యానికి వారసులుగా తీసుకురావటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు అనొచ్చు, ఇవన్నీ అవసరమా సువార్త చేయటానికని?
అవసరం
ఏంటి అన్నా, అవసరమా అవసరం లేదా?
అవసరం
అవసరమే.
అవసరం, దాదాపుగా అవసరమే అయి ఉంటే మంచిది. ఒక ఆయన అన్నాడు, సువార్త చేయటం వస్తే చాలు, దేవుని సన్నిధికి మనుషులను తీసుకొస్తే చాలు, ఇవన్నీ అవసరం లేదని కూడా చెప్పాడు నాతో.
ఉండాలి.
కనీస అవగాహన ఉండాలి.
ప్రాథమిక విషయాలు తెలియకుండా సువార్త ఏ విధంగా చేస్తాం అంటే ఏదో ఒకటి కాపీ కొడతాం. కాపీ టు పేస్ట్ సేవకులుగా మనం ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే ఈ మధ్య మీకు తెలుసో తెలియదో వా వాట్సాప్లో కాపీ టు పేస్ట్ అంటే చెప్తాను. వాట్సాప్లో ఒకటి నేను పోస్ట్ చేశాను అనుకో, దాన్ని ఏం చేస్తారు మన దాన్ని ఫార్వర్డ్ చేయటం, దాన్ని ఏమంటారంటే కాపీ టు పేస్ట్ అని అంటారు.
ఫార్వర్డ్ చేస్తారు.
అంటే నువ్వు చేయవు, వేరే వారు చేసింది మరొకరికి నువ్వు పంపు.
ఫార్వర్డ్ చేస్తాం.
అంటే దేవుని యొక్క సేవకుడు ఒక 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 వర్తమానాన్ని అందించటానికి కాపీ టు పేస్ట్ సేవకుడిగా ఉండకూడదు. నేను ఒక వర్తమానాన్ని అందించాలి అంటే నేను సిద్ధపడటానికి దాదాపుగా కనీసము లేదు లేదంటే ఒక నెల ఖచ్చితంగా పడుతుంది. దాని గురించి మళ్ళీ ఆలోచన చేయాలి, ప్రార్థన చేయాలి. నేను ఈ విషయం చెప్పడానికి నాకు చాలా భయం అనిపించింది మీ ముందు ఈరోజు. ఎందుకంటే అనుభవజ్ఞులు ఉంటారు, దాని గురించిన అవగాహన లేకుండా ఎవరూ ఉండరు. కానీ ఎవరైనా ఉన్నారేమో, ఈ సత్యవాక్య పరిశీలన పాఠశాలకు కూడా మీరు వెళ్తున్నారు కదా, అందులో మీరు గ్రాడ్యుయేట్స్ కూడా అయ్యారు కదా, మీకు పూర్తి అవగాహన లేకుండా ఎలా గ్రాడ్యుయేట్స్ అయ్యారు అని ఎవరైనా ఆలోచన చేసి ఆ క్వశ్చన్ చేస్తే మన దగ్గర సమాధానం అనేది ఉండాలి అనేది ఒక ఆలోచన.
ఫార్వర్డ్ చేస్తారు.
అవునంటారా కాదంటారా?
ఎస్.
ఖచ్చితంగా ఉండాలి. ఆ ఆలోచనను బట్టి మనం నడవటానికి ప్రయత్నం చేయాలి. కనుక మీరందరూ కూడా మీరందరూ కూడా బైబిల్ను గూర్చిన ప్ర ప్రాముఖ్యమైన అవుట్లైన్స్ అన్నమాట. అవన్నీ మీకు ఇంతకుముందు నేను ఒకటి పాంప్లెంట్ కూడా ఇచ్చాను. అంటే వచనాలు, పుస్తకాలు, లేకుంటే అధ్యాయాలు, ఇవన్నిటిని గూర్చిన ఒక అవుట్లైన్ లెటర్ కూడా మీకు ఫస్ట్లో ఇచ్చాం మేము. ఫస్ట్లో అందరికీ అది ఇచ్చాను. కనుక మీరు ఈ విషయాలన్నీ తెలుసుకోండి. ప్రతిదీ కూడా మన మైండ్లో ఉండాలి, బైబిల్లో కాదు, బైబిల్లో ఉన్నది మన మైండ్లో ఉండాలి. అలాగా దేవుని యొక్క సేవలో మనం అందరం ముందుకు సాగాలి. మనం నేర్చుకున్న దానికి లేక దేవునికి మహిమకరంగా మనం బ్రతకటానికి ప్రతి ఒక్కరం కూడా ఆత్మీయంగా సిద్ధపడదాం. ఆత్మీయంగానే ఈ కార్యక్రమాల్ని లేక ఈ గ్రంథంలో రాయబడిన సంగతుల్ని మన హృదయంలో ఉంచుకుందాం. లేఖనాన్ని బట్టి లేఖనం చెప్పినట్లుగా మనం న్యాయంగా నిలబడదాం. అందుకే పౌలు గారు చెప్పినట్లుగా దైవజనుడు సన్నద్ధుడై ఉండాలి. సన్నద్ధుడై ఉంటేనే ఏదైనా చేయటానికి సమర్థుడు అని. సన్నద్ధుడు కాకపోతే నేను సమర్థుణ్ణి అని నువ్వు అనుకుంటే నువ్వు అనుకోవచ్చు, కానీ దేవుని దృష్టిలో ఆ సమర్థత నువ్వు కోల్పోతావు. కనుక అలాంటి వారిగా మనం ఉండక సన్నద్ధులుగా దైవికమైన విషయాల్లో కొనసాగుతూ కనీస అవుట్లైన్స్ అన్నీ కూడా మనము మన మైండ్లో ఉంచుకోవాలని నేను మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ, దేవుని చిత్తమైతే వచ్చే నెలలో, ఎందుకు మీకు ఇది నేను మీకు చెప్తున్నానే అంటే వచ్చే నెలలో ఖచ్చితంగా నా పీరియడ్లో, ఈ షార్ట్ పీరియడ్లో ఒక చిన్న ఎగ్జామ్ మీకు ఉంటుంది. దాన్ని బట్టి నేను ముందుకు నడవటానికి ఇష్టపడుతున్నాను. కనుక మీరందరూ సిద్ధపడండి, ఆ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే మీకు ఏదో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టాలనే ఆలోచన కాదు. మీ పేపర్లు మీ దగ్గరే ఉంటాయి, దానికి మార్కులు మీరే వేసుకుంటారు, అది మీరే తీసుకెళ్తారు. సాక్షి మాత్రం దేవుడు మీరే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అవి మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. కనుక అలాంటి స్థితిలో మనం ముందుకు నడవటానికి ధైర్యంగా, దైవజనుడు ధైర్యంగా సన్నద్ధులై ఉండాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ ఆ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. సమయాన్ని ఇచ్చిన పెద్దలకి మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు.
బ్రేక్.
మామగారు చెప్పండి.
అంటే పరిశుద్ధ గ్రంథము అరవై ఆరు గ్రంథాలు అన్నారు, అరవై ఆరు పుస్తకాలు, నలభై మందిని పై భక్తులు అన్నారు, పదహైదు వందల సంవత్సరాల పదహారు వందల కొన్ని సంవత్సరాలు మరి పదహైదు వందలు అన్నారు, ప- కొన్ని దానికని మరి పైన అన్నారు.
అరవై ఆరు పుస్తకాలు. అవును,
ఎంతవరకు అది మేము అనేది తెలుసుకోవటానికి
సుమారు పదిహేను వందల నుండి పదిహారు వందల సంవత్సరాల మధ్యలో ఈ పుస్తకము సంపూర్ణంగా రాయబడి ఉంది.
సమ
పదహైదు వందలు కాదు, పదహారు వందలు కాదు. ఈ మధ్యకాలంలో ఈ పుస్తకము సంపూర్ణంగా రాయబడి ఉందని మనము నేర్చుకున్నాం.
సంపూర్ణంగా చెప్ సం సంపూర్ణంగా లే సంపూర్ణంగా తెలియదు కాబట్టి సుమారు ఉంది.
ఇంకా సుమారు అంతే. ఇంకా టీ బ్రేక్ తెచ్చారా? టీ తెస్తున్నారా?
చేస్తున్నారు. వెయిట్ చేయండి, ప్రార్థన చేయండి, అంతలోకి వచ్చేసి.
ఇంకేమైనా ఉన్నాయా?
ఆ నలభై మంది వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు చెప్పాలి.
అంటే పుస్తకాలు రాసిన వారా?
పేర్లు కావాలి. రచయితల పేర్లు అడుగుతున్నారు.
అదే అదే అందరి పేర్లు కూడా నేను క్వశ్చన్ పేపర్లో ఆల్రెడీ యాడ్ అయ్యింది. ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు అనేది కూడా ఉంది. ప్రతిదీ ఉంది. అన్నీ అన్నీ కూడా ఆన్సర్ పేపర్ ఉంది, అలాగనే క్వశ్చన్ పేపర్ కూడా ఉంది. కనుక మీరు దానికోసం సిద్ధపడండి. ఎందుకంటే మీకు ముందుగానే మీకు ఎగ్జామ్ పేపర్ మీ ముందు ఉంచుతున్నాను. రైట్, చిన్న ప్రార్థన చేసుకుందాం. తదుపరి కార్యక్రమానికి వెళ్ళే ముందుగా చిన్న టీ బ్రేక్ ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని చూసుకున్న తదుపరి సహోదరులు పెద్దలు ప్రభాకరన్ గారు ఈ దిన వర్తమానాన్ని, క్లాస్ని మనకు బోధిస్తారు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీకు స్తోత్రములు. మీ కుమారుడైన క్రీస్తు యేసు నామములో మమ్మల్ని మీరు నిలవబెట్టి ఈ దినమందు ప్రభువా మా మా యొక్క ఆత్మీయ జీవితంలో నాయన కనీస అవుట్లైన్స్ అనగా నాయన ముందు వాక్యాల్ని మేము నేర్చుకున్నట్లుగా మమ్మల్ని మీరు ఆయత్తపరుస్తున్నారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు నాయన. రానున్న దినాల్లో ప్రభువా గ్రంథానికి వచ్చిన కనీస అవగాహన మేమందరం కలిగి నాయన ముందుకు నడుచున్నట్లుగా దైవజనులుగా నాయన నీ వాక్యానుసారమైన క్రమంలో మేము నడుస్తూ ఇంకా అనేకులను నడిపించు వారిగా మమ్మల్ని అందరినీ ఆయత్తపరచుమని, ముందున్న కార్యక్రమాన్ని మీకు మహిమకరంగా జరిగించుమని, చేరవచ్చిన మమ్మల్ని అందరినీ మీ యొక్క రెక్కల చాటున భద్రపరిచి దీవించి ఆశీర్వదించుమని క్రీస్తు యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. టీ బ్రేక్ టీ బ్రేక్ తదుపరి పది నిమిషాలు.
పది నిమిషాలు బ్రేక్. బయటకు వచ్చే వాళ్ళు, మంచినీళ్ళు వాళ్ళు తాగండి, టీ తాగండి. పది నిమిషాలు మళ్ళీ ఇక్కడ కూర్చోండి. టీ బయట ఉంది. కిరణ్.
అంటే ఇవన్నీ.